దేవునికి మాత్రము లోబడాలి. సంఘానికి, సంఘ సేవకునికి లోబడితే మీ కుటుంబము మీరు ఆశీర్వదింపబడతారు. యెహోషువ గ్రంథము ఈ పూట ధ్యానము కోసము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము, ఇరవై నాలుగు పదహైదవ వచనము చదవండి. యెహోషువ గ్రంథము అందరము శ్రద్ధగా వినాలి. వినుట వలన మీకు విశ్వాసము కలుగుతుంది. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని యెహోషువ దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే కుటుంబము గురించి మాట్లాడుతున్నాడు. దేవా, నేనును నా కుటుంబము అంతయు యెహోవాను మాత్రమే సేవించుతారు. కుటుంబము ఈరోజు చాలా కుటుంబంలో దేవుని మందిరానికి రాలేక ఎంతమందో కుటుంబము కుటుంబం అంతా బయట తిరిగేవారు ఎక్కువగా ఉన్నారు. అయితే యెహోషువ దేవునితో ఒక ఒడంబడిక చేస్తున్నాడు. సంఘమంతా మీరు వినాలి. సంఘము ఏ విధముగా ఉండాలంటే కుటుంబం అంతా మొట్టమొదటిగా దేవుని సన్నిధికి రావాలి. ఈరోజు చాలామంది చూడండి, కుటుంబంలో భార్యకు చెప్పాల మొట్టమొదటిగా, భర్త భార్యకు చెప్పాలా. ఈరోజు మనమందరము మందిరానికి పోవాలి, దైవ సేవకుడు చెప్పే వాక్యము వినాలి అని భర్త భార్యకు చెప్పాలి. ఒకవేళ ఆమె వినిందా వినని, వినకపోతే మటుకు ఆమె లెక్క చెప్పుకుంటుంది, ఆమె లెక్క చెప్పుకుంటుంది.
తల్లి కుమారులకు చెప్పాలి. తల్లి ఎవరికి చెప్పాలి? కుమారులకు చెప్పాలి. కుమార్తెలకు కుమారులకు చెప్పాలి. అమ్మా, ఈరోజు ఆదివారము, అందరము దేవుని మందిరానికి పోవాలని చెప్పి తల్లి కుమార్తెలకు బోధ నేర్పించాలి. ఈరోజు చాలామంది చూడండి, తల్లిదండ్రులు వారే మందిరానికి రాలేకుండారు. వారి పిల్లలు ఎక్కడ ఉండారంటే తిరుగుతుంటారు కోడి తిరిగినట్టు, ఒక్కసాట నిలబడరు, తిరుగుతుంటారు. దేవుని ఆలయము విడిచిపెట్టి దేవుని మందిరానికి చాలా దూరం అయిపోతుంటారు. కుటుంబము కుటుంబములో చెప్పలేని తల్లిదండ్రులు వారి కుటుంబాలకే పిల్లలు లోబడలే. మందిరానికి రమ్మని చెప్తే భర్త మాటే భర్త మాటే భార్య వినడం లేదు. ఇంక మందిరానికి ఏ విధంగా వస్తారు? మొట్టమొదటిగా నీకు నీవు పరిశోధించుకోవాలి, నీకు నీవు సువార్త చెప్పుకోవాలి. మొట్టమొదటిగా నీ కుటుంబానికి నువ్వు సువార్త చెప్పుకోవాలి. నీ కుటుంబము మారితేనే సంఘము అభివృద్ధి అవుతుంది. నీ కుటుంబము మారకుండా, నీ కుటుంబమే మారకుంటే సంఘము అభివృద్ధి కాదు. నీ కుటుంబము ఆశీర్వదింపబడాలంటే నీ పిల్లలను నువ్వు మార్చుకోవాలి. అందుకే యెహోషువ అంటున్నాడు, నేను నా కుటుంబము యెహోవాను సేవించెదమంటున్నాడు. చాలా మంది చూడండి, మొట్టమొదటిగా వారి బిడ్డలకు చెప్పుకోలేరు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో వారి మధ్యలో ఉంటానని చెబుతున్నాడు దేవుడు. వారి మధ్యలో ఉండాలంటే మొట్టమొదటిగా నీ కుటుంబానికి నేర్పించాలి నువ్వు.
నీ కుటుంబము చక్కబడితేనే చాలా చెబుతుంటారు, ఎక్కువ ప్రసంగాలు చెబుతుంటారు, బోధిస్తుంటారు. మొట్టమొదటిగా వారి కుటుంబంలో రక్షణ ఉండదు. వారి కుటుంబమే మారు మనసు లేదు. వారి కుటుంబం మొట్టమొదటిగా మారాలి. దేవునికి మహిమ కలుగును గాక. నోవాతో చెప్పాడు, నోవాహు నువ్వు ఓడ కట్టుకొని చెప్పాడు. ఏం చెప్పాడు? నోవాహు ఓడ కట్టుకో, ఓడ కట్టుకొని నీ పిల్లలను రక్షించుకో, నీ కుటుంబాన్ని కాపాడుకొని నోవాహు చెప్పాడు. దేవుడే చెప్పాడు నోవాహుతో. నోవాహు ఎప్పుడైతే దేవుని మాట విన్నాడో తన పిల్లలను, తన కోడళ్లను, తనకిచ్చిన భార్యను, సంతానాన్నంతా కాపాడుకున్నాడు. మొట్టమొదటిగా నీ కుటుంబాన్ని మార్చు, నీ భార్యను మార్చు, నీ పిల్లలను మార్చు. వారు మారకపోతే నువ్వు ఎంత చెప్పినా నువ్వు ఫెయిల్యూర్ అయిపోతావు. దేవునికి మహిమ కలుగును గాక. తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు, తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. మొట్టమొదటిగా నీకు సాక్ష్యము కావాలంటే నీ పిల్లలు నీకు సాక్ష్యం నిలబెట్టేది. నీ కుటుంబము సరిగా లేకపోతే నీకు సాక్ష్యం ఉండదు. చాలా జాగ్రత్తగా సంఘం అంతా మీరు వినాలి. సంఘానికి కావాల్సిన మీకు బోధ వినింటే ఆ బోధ ప్రకారం నడు, నీ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది, దీవింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మొదటి దినవృత్తాంతముల గ్రంథము, మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదహారవ వచనము.
రాజైన దావీదు వచ్చి
రాజైన దావీదు వచ్చి
యెహోవా సన్నిధిని కూర్చుండి
యెహోవా సన్నిధి కూర్చుండి
ఇలాగ మనవి చేసెను.
ఈలాగు మనవి చేసెను. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు మహారాజు ఎక్కడ కూర్చున్నాడు? దావీదు మహారాజు కొన్ని రాష్ట్రాలకు అధికారి, పరిపాలన చేసే రాజు. ఈ రాజు ఎక్కడ ఉన్నాడంటే దేవుని మందిరములో, దేవుని మందిరములో కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? యెహోవా సన్నిధిలో కూర్చున్నాడు. ఈరోజు చాలా కుటుంబాలు దేవుని మందిరములో కూర్చునేవారు చాలా తక్కువ, ఆయన బోధ వినేవారు చాలా తక్కువ, ఆయన వాక్యాన్ని అనుసరించేవారు చాలా తక్కువ. దావీదు మహారాజు ఎక్కడ ఉన్నాడు? గొర్రెల దొడ్డిలో, గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు మహారాజు చెబుతున్నాడు. ఆయనకు సద్దన్నం కూడా దొరకదు, సద్ది అన్నము, సద్ది బువ్వ కూడా ఆయనకు దొరకలేదు. ఆయన గొర్రెల దొడ్డిలో కాపరిగా గొర్రెలు కాసుకుండే దావీదు మహారాజు తల్లిదండ్రులు విడిచిపెట్టిన, అన్నదమ్ములు వదిలేసినా కూడా దావీదు రా మహారాజుకు ఏ స్థానం వచ్చినదంటే దేవుని మందిరము కోరుకుంటున్నాడు ఆయన. దేవుని మందిరము వెళ్ళుదము రండని జనులు నాతో అనినప్పుడు ఎంతో సంతోషపడినాడంట. ప్రజలు అనినప్పుడు ఎంతో సంతోషపడినాడంట దావీదు మహారాజు. ఇంకా దేవుని మందిరములోకి వచ్చే ఎంత సంతోషం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు మహారాజు చెబుతున్నాడు. ఏమి చెప్తున్నాడంటే ఇక్కడ పదహార వచనములో, రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధి కూర్చుండి ఈలాగు మనవి చేసెను, దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చించితివి, హెచ్చించులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను. దేవునికి మహిమ కలుగును గాక. చెప్తున్నాడు చూడండి, నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాని నేను.
రాజు సింహాసనము విడిచిపెట్టి మామూలు బట్టలతో వచ్చి దేవుని మందిరములో కూర్చున్నాడు, దేవుని స్తుతించుతున్నాడు. దేవుని మందిరములో ముమ్మారు ప్రార్థన చేసేవాడు దావీదు మహారాజు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని మందిరము విడిచిపెడితే నీకు సమాధానం ఉండదు. ఒక గొర్రెలు కాసుకుండా దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. ఇంతగా హెచ్చించడకు నాకు ఇంకొక సాట అంటాడు, నన్ను నా కుటుంబాన్ని ఇంతగా హెచ్చించుతామని ఇంకొక సాట అంటాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు భక్తుడు చూడండి, ఒక రాజుకు అవసరం ఉందా? ఒక రాజు దేవుని మందిరములకు వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు ఏమి అంత రాజుకు దావీదు మహారాజు మాదిరి దండిగా ధనము మంచి బలం ఉంటే నువ్వు మందిరానికి వస్తావా? నువ్వు మందిరానికి రాలేవు. నాకు సైన్యం ఉండారు, అందరూ ఉండారు, నాకేం కరువా తక్కువ అని దేవుని మందిరానికి దూరం అయిపోతావు. దేవుని మందిరానికి వచ్చే నువ్వు నీ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. చాలా మంది చూడండి, రాజే మాట్లాడుతున్నాడు దేవుని మందిరములో కూర్చొని. కనీసము నీ కుటుంబాన్ని, నీ భార్యను, నీ పిల్లలకు నువ్వు బోధ నేర్పలేని స్థితిలో బతుకుతున్నావు, స్థితిలో జీవిస్తున్నావు. నీ బిడ్డలకు చెప్పుకో బోధ, నీ భార్యకు బోధ నేర్పించుకో, నీ పిల్లలకు బోధ నేర్పించు. పునరుత్థాన దినము జీవము గల దేవుడు మన కోసము మరణము మరణములను విడిచి పునరుత్థానం మనకుందని మొట్టమొదటిగా నీ కుటుంబానికి నువ్వు నేర్చు నేర్పించుకోవాలి. నీ కుటుంబము రక్షించుకోవాలి, నీ కుటుంబము రక్షింపబడాలి.
నీ కుటుంబము రక్షింపబడకుండా, నీ కుటుంబము మారకుండా దేవుని సన్నిధికి రాలేవు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ఏలీ పిల్లలు కూడా, ఏలీ దైవజనుడు, ఏలీ పిల్లలు కూడా యాజకులే. అయితే దేవునికి వ్యతిరేకముగా చేసే ఏలీ పిల్లలు ఏమైపోయినారంటే దేవునికి వ్యతిరేకముగా తీర్చబడారు. దేవునికి వ్యతిరేకమైపోయినారు. ఎందుకు వ్యతిరేకమైపోయినారంటే యెహోవా మాట వినకపోతే నీ పిల్లలు నీవు బజారు పాలైపోతారు. కుటుంబానికి నెమ్మది సమాధానము కలగదు. ఇనో ఈరోజు దేవుని వాక్యం వింటున్న సంఘమంతా కుటుంబాన్ని మీరు కాపాడుకోవాలా, కుటుంబానికి మీరు బోధ నేర్పించుకోవాలి. ఈరోజు చాలామంది చూడండి, మనము బయట ఏ విధముగా చెప్పులు వదిలిపెడతామో మన హృదయం కూడా బయట ఆ విధముగా వదిలిపెట్టాలి. మన హృదయము పరిశుద్ధముగా ఉండాలంటే, పరిశుద్ధముగా దేవుని మందిరానికి రావాలంటే ఈరోజు మనము చెప్పులు ఎందుకు బయట వదిలిపెడుతున్నాం? అవి పరిశుద్ధమైన మందిరములకి రాకూడదని. నీవు కూడా పరిశుద్ధమైన జీవితము జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యములు పది మూడవ వచనము చూడండి.
పగలు
ఆ
ఇంచుమించు మూడు గంటల వేళ
అపోస్తుల కార్యములు పదే అధ్యాయము మొదటి వచనం చదవండి.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని
ఆ ఆ శతాధిపతి అయిన ఒక కొర్నేలి అని ఒక భక్తిపరుడు ఉండెను, క్రైస్తవులో ఉండెను.
అనే ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు.
ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, సంఘము అభివృద్ధి కావాలి, కుటుంబము అభివృద్ధి కావాలి అంటే ఏమి చేయాలి? సంఘము ప్రార్థన ఉండాలి.
కొరనేలి కుటుంబం అంతా ఏం చేసేవారంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఎడతెగక ప్రార్థన చేసేవాడు, ధర్మ కార్యములు చేసేవాడు. కుటుంబము చూడండి, చాలా కుటుంబములు ఇప్పుడు ఏం లేదు, ప్రార్థన లేదు. ప్రతి కుటుంబంలో ఏం లేదు, ప్రార్థన లేదు. ప్రార్థన లేని సంఘాలు, ప్రార్థన లేని కుటుంబము, ఆ కుటుంబములో దేవుడు ఉండడు. దేవుడు ఉండడు. కొరనేలితో మాట్లాడుతున్నాడు. కొరనేలి ప్రార్థన పరుడు, భక్తి కలిగిన వాడు, ధర్మ కార్యములు చేసేవాడు. నీకు ప్రార్థనే రాదు, నువ్వు ధర్మ కార్యాలు ఏం చేస్తావు? నీ కుటుంబంలో ప్రార్థన లేదు, భక్తి లేదు. చదువునైనా
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు చూడండి, తన ఇంటి వారి అందరితో కూడా,
దేవుని యందు
తన ఇంటి వారి అందరితో దేవుని యందు
భయభక్తులు గలవాడై ఉండి
భయభక్తులు కలిగిన వాడుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ.
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎవరికైతే భయం ఉంటుందో వారికి భక్తి ఉంటుంది. భయము కలిగిన వాడు కుటుంబం అంతా నాయనా రండి, కుటుంబం అంతా రండి, భార్యకు పిల్లలకు అందరికీ చెప్పుకొని ఈరోజు చాలా సంఘాలలో అయితేనేమి ఎక్కడనే కానీ కుటుంబంలో కుమారులకు భార్యకు ప్రార్థన చేస్తామనే అనేవారు ఈ కుటుంబంలో ఎవరు చాలా తక్కువ. కుటుంబాలలో ప్రార్థన లేకపోతే సంఘములో ఏ ప్రార్థన చేస్తావు నువ్వు? మొట్టమొదటిగా నీ కుటుంబానికి ఏమి నేర్పుకుంటావు నువ్వు? నీ పిల్లలకు నువ్వు ఏమి నేర్పుకుంటావు? నీ జీవితంలో ప్రార్థన లేకపోతే, నీ కుటుంబంలో ప్రార్థన లేకపోతే పిల్లలకు ఏమి నువ్వు బోధించుతావు? పది గంటల వరకు తిరిగి ఎక్కడనంటే అక్కడ తిరిగి గుడ్ల మీద నువ్వు కూర్చుంటే కదా అది పొదిగి పిల్లలు లేపేది.
కోడి తిరుగుతుంటే మురుగుడ్లు పడిపోతాయి. గుడ్ల మీద కూర్చో, పిల్లలకు నేర్పు, కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. భయము కలిగిన ప్రతి ఒక్క కుటుంబంలో ప్రార్థన ఉంటుంది. ఈరోజు చాలా కుటుంబాలు ఎందుకు ప్రార్థన లేదు? మొట్టమొదటిగా దేవుని భయము లేదు. దేవుని భయముతో సంఘము ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేశావో దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ కుటుంబంలో దేవుడు అద్భుతమైన కార్యములు జరిగిస్తాడు. నువ్వు అనేక మందికి లేని వారి కడుపు నింపుతావు. ఇదవరాళ్ళకు నువ్వు బట్టలు పట్టిస్తావు. దిక్కులేని పిల్లలకు నువ్వు ఆహారం పెడతావు కడుపు నిండా. ఎందుకంటే భయము భక్తి కలిగిన వారి కుటుంబంలో ప్రార్థన ఉంటుంది. ప్రార్థన కలిగిన కుటుంబాలు ధర్మకార్యాలు చేస్తారు, సంఘాలకు మేలు చేస్తారు. మా కోసము సంఘము ఎంతమంది అనాథులు వస్తారు, వాళ్ళకి పెట్టాలని నీకు ఒక ఆసక్తి కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అడగవలసిన పని లేదు. నీలో ప్రార్థన శక్తి ఉంటే, ప్రార్థన పవరు, హోలీ స్పిరిట్ నీలో ఎప్పుడైతే ఆ ప్రార్థన శక్తి నువ్వు కలిగి ఉంటావో నువ్వు ధర్మకార్యాలు చేస్తావు. నీ కుటుంబంలో దేవుడు బలమైన కార్యము చేస్తాడు, బలమైన కార్యము చేస్తాడు. తిమోతికి తన అవ్వ తన తల్లి నేర్పింది బోధ. తిమోతికి ఎప్పుడు బోధ నేర్పిందో తన తల్లి బోధ నడుచుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీవు తల్లివి, పిల్లలకు మంచి బోధ నేర్పే తల్లివిగా నువ్వు ఉండాలి. మంచి బోధ నేర్పే ఒక తండ్రిగా నువ్వు ఉండాలి.
ఈరోజు బోధ లేకనే చూడండి ఎంతమందో దేశంలో భయము లేకనే ఎంతమందో చెడిపోయేదానికి కారణమైంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే యెహోషువ చెప్పిన మాట, యెహోషువ సూర్య చంద్రులను ఆపిన యెహోషువ యెహోషువ ఏం చేశాడు? సూర్య చంద్రులను ఆపి పడేశాడు. ఎందుకంటే ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా సూర్య చంద్రులను యెహోషువ ఆపేశాడు. దేవుని సన్నిధిలో నీ కుటుంబంలో ప్రార్థన ఉంటే గనుక అది ఏమైనా దేవుడు చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబం అంతయు చూడండి దేవుని మందిరానికి నడిపించాలి. దేవుని మందిరము, ఆయన శరీరము, ఆయన రక్తము, పునరుత్థాన దినము ఆయన మందిరానికి నడవాలి. ఆయన మందిరములోకి ఎప్పుడైతే నువ్వు వస్తావో నీ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. ఈరోజు చాలామంది కుటుంబంలో ఎందుకు నెమ్మది సమాధానము లేదంటే వారి కుటుంబంలో ఏం లేదంట? ప్రార్థన లేదు, ప్రార్థన లేదు. దావీదు మహారాజు ఉమ్మారు ప్రార్థన చేసేవాడు, కన్నీటి ప్రార్థన చేసేవాడు. అందుకే ఆయనలో ఉన్న దీనత్వము రాజు అయిపోయాడు, దావీదు మహారాజు అయిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దావీదు మహారాజు చెబుతున్నాడు, ఏమంటున్నాడు? పదహారు వచనం చదవండి. రాజైన దావీదు వచ్చి యెహోవా ఎక్కడ ఉండాలా? ఆయన సన్నిధిలో ఉన్నాడు. మొదటి మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడు పదహారు. రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధి కూర్చుండి ఈలాగు మనవి చేసెను, దేవా యెహోవా,
యెహోవా సన్నిధిలో ఇలాగ మనవి చేసెను, దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చించుటకు
నీవు నన్ను ఇంత హెచ్చించుటకు నేను ఎంతటి వాడను?
నేనెంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రముది ఏమాత్రము.
నా ఇల్లు ఏమాత్రమదయ్యా? నా ఇల్లు ఏ పాటిది? నేను ఎంతటి వారను?
ఎప్పుడైతే ఆయన మందిరములో కూర్చుంటావో, ఆయన మందిరములో ధ్యానము చేస్తావో, ఆయన మందిరములో ఎప్పుడు స్తుతించుతావో, దావీదు మహారాజు ఎప్పుడు స్తుతించేవాడు.
హల్లెలూయా.
స్తుతించినప్పుడు యెరికో గోడలు కూలి పడిపోయినాయి. అందుకే దావీదు మహారాజు దేవుని మందిరములో ఎప్పుడు స్తుతించేవాడు. నువ్వు అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడు. ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడు. ఎక్కడ స్తుతించేవాడు? ఆయన ఆయన మందిరములో, ఆయన మందిరములో స్తుతించేవాడు. ఒక రాజు చేసే ప్రార్థన చూడండి, ఎంతగా హెచ్చించాడో చూడండి. ఆయన మాటలు వింటే కన్నీరు వస్తుంది, దుఃఖం వస్తుంది, ఏడుపు వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. దేవుని.